భారతదేశంలోనే top most singer show Indian ఐడల్లో మళ్లీ మన తెలుగువారే విజేతగా నిలిచారు. బాహుబలి గాయకుడిగా గుర్తింపు పొందిన తెలుగు కుర్రాడు LV Revanth Indian Idol season 9 ఫైనల్లో తన గాన మాధుర్యంతో, స్టెప్పులతో అందర్నీ కట్టిపడేసి విజేతగా నిలిచాడు. గతంలో Sri Ram Chandra Indian Idol season 5 టైటిల్ను గెలుచుకున్న తర్వాత మళ్లీ తెలుగువారికి టైటిల్ దక్కడం పట్ల తెలుగు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హిందీ సరిగా పలకడం రాదన్న విమర్శకులకు సమాధానం చెప్తూ సీజన్ మొత్తం హిందీ పాటల్ని ఎంతో అలవోకగా పాడి న్యాయమూర్తులతో పాటు దేశవ్యాప్తంగా ఎందరో అభిమానాన్ని సంపాదించుకున్నాడు. షో మొదటి నుంచి ప్రధాన ఆకర్షణగా నిలిచిన Revanth మరో ఇద్దరు పోటీదారులు PVSS Rohit, ఖుదా బక్షన్లతో హోరాహోరీగా సాగిన ఫైనల్లో సత్తా చాటాడు. క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ నుంచి Indian Idol ట్రోఫీని అందుకున్నాడు. ప్రోగ్రాం అనంతరం మీడియాతో మాట్లాడుతూ దక్షిణ భారతదేశానికి చెందిన గాయకులు Indian ఐడల్లో గెలవడం అంత సులువు కాదు. కలిసి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో సఫలం అయ్యా. ఈ 4 నెలల ప్రయాణం నా జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఈ ఆనందాన్ని ఇంటికి వెళ్లి స్నేహితులతో పంచుకోవాలని ఉందని చెప్పారు. తెలుగుతో పాటు దక్షిణాది భాషల్లో దాదాపు 200 పాటలు పాడిన Revanth కు బాహుబలి సినిమాలోని మనోహరి పాట ఎంతో పేరు తీసుకొచ్చింది. భవిష్యత్తులో బాలీవుడ్లో మంచి Singer గా రాణించాలని ఉందని, బాలీవుడ్ లోనే స్థిరపడాలని ఉందని చెప్పారు. Revanth పూర్తి పేరు లొల్లా వెంకట రేవత్ కుమార్ శర్మ. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో ఫిబ్రవరి 10, 1990లో జన్మించాడు. శ్రీకాకుళం, విశాఖపట్నంలో చదువుకున్నాడు. సినిమాల్లో పాటలు పాడాలనే లక్ష్యంతో హైదరాబాద్కు వచ్చారు. ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి ప్రోత్సాహంతో Revanth కెరీర్ మలుపు తిరిగింది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.